Icon star Allu Arjun నటించిన పుష్ప టూ the rule చిత్రం వాయిదా పడిందంటూ కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే ఈ రోజు వరకు దీనిపై టీం ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. కానీ ఈ రూమర్స్ నిజమేనంటూ తాజాగా బన్నీ టీం క్లారిటీ ఇచ్చేసింది. ఈ ఏడాది ఆగస్టు పదిహేనున ఈ చిత్రాన్ని గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నట్లుగా మూవీ టీం ఎప్పటి నుంచో ప్రకటించింది. కానీ చాలా వరకు షూటింగ్ బ్యాలెన్స్ ఉండడం, అలానే పోస్ట్ ప్రొడక్షన్ పనులకి ఉన్న టైం సరిపోలేదని మూవీ టీం భావిస్తుందట. ఎంత గట్టిగా పనిచేసినా రెండు నెలల్లో ఈ పనులన్నీ పూర్తి చేయడం దాదాపు అసాధ్యమే. దీంతో అనుకున్న ప్రకారం సినిమా విడుదల కావడం లేదంటూ అల్లు అర్జున్ సన్నిహితుడైన శరత్చంద్ర నాయుడు చెప్పారు. పలు సినిమాలకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేసిన శరత్చంద్ర బన్నీకి అత్యంత సన్నిహితుడు. అంతేకాకుండా ఆయన బన్నీ టీంలో కూడా ఆయన పనిచేశారు. తాజాగా ఓ నెటిజన్ అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ పుష్ప టూ వాయిదా పడుతుందని ఆయన క్లారిటీ ఇచ్చేశారు. దీంతో మేకర్స్ త్వరలోనే కొత్త విడుదల తేదీని ప్రకటించాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. మొత్తం ఆరు భారతీయ భాషల్లో పుష్ప టూ సినిమా విడుదల కాబోతుంది. రష్మిక మందన ఇందులో హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రానికి దేవి శ్రీప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఇక ఈ చిత్రంలో మాలీవుడ్ స్టార్ ఫహద్ ఫాజిల్ విలన్ రోల్లో నటిస్తున్నారు. అలానే రావు రమేష్, అనసూయ భరద్వాజ్, సునీల్ వంటి నటీనటులు కీలక పాత్రల్లో కనిపించబోతున్నారు. ఇక ప్రమోషన్స్ విషయానికి వస్తే పుష్ప టూ నుంచి రిలీజ్ అయిన రెండు పాటలకి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. టైటిల్ సాంగ్ పుష్ప పాట యూట్యూబ్లో రికార్డులు క్రియేట్ చేస్తే సుషేకి పాట సోషల్ మీడియాలో దున్నేస్తుంది. ఎక్కడ చూసినా ఫ్యాన్స్ ఈ పాటకి రీల్స్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాలో ఐటమ్ సాంగ్పై మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. పుష్పలోని ఊ అంటావా మామ ఊ అంటావా మామ పాటను తలదన్నేలా స్పెషల్ సాంగ్ ఉంటుందని మాత్రం ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. కానీ ఈ పాటకి ఏ హీరోయిన్ స్టెప్పులు వేయబోతుందో మాత్రం ఇంకా ఫిక్స్ కాలేదు. మొత్తానికి పుష్ప టూ వాయిదాపై మాత్రం అల్లు ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రియాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అల్లు వర్సెస్ మెగా వార్ అంటూ గట్టిగానే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. అయితే మెగా ఫ్యాన్స్ ధాటికి తట్టుకోలేక పుష్ప టూ వాయిదా పడిందంటూ మెగా ఫ్యాన్స్ రియాక్ట్ అవుతుంటే, మేము ఎవరికీ తగ్గేదేలే అంటూ అల్లు ఫ్యాన్స్ రియాక్ట్ అవుతున్నారు. మొత్తానికి ఏదేమైనప్పటికీ రోజు రోజుకి అల్లు వర్సెస్ మెగా అంటూ వార్ గట్టిగానే జరుగుతుంది. వీటిపై డైరెక్ట్గా అల్లు అర్జున్ కానీ లేదా చిరంజీవి కానీ రియాక్ట్ అయితే కానీ ఈ వార్ ఇప్పట్లో తగ్గేటట్లు లేదు. Thank you for watching. Please like, share and subscribe my channel.